జూదం అనేది ఒక వ్యసనమని, ప్రజలు దీనికి దూరంగా ఉండటం వల్ల కుటుంబాలు సంతోషంగా ఉంటాయని పెదవేగి సిఐ రాజశేఖర్ సూచించారు. శుక్రవారం సాయంత్రం పెదవేగి పోలీస్ స్టేషన్లో మండలంలోని గ్రామ పెద్దలు ప్రజలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాలలో కోడి పందాలు, జూదం వంటి వాటిని నిర్వహించకుండా గ్రామస్తులందరూ ఐక్యంగా వీటిని నిరోధించాలని ఆయన తెలిపారు. సాంప్రదాయం ముసుగులో కోడి పందాలు, జూదాన్ని నిర్వహించడం చట్టరీత్యా నేరమని, పండుగ పేరుతో ప్రజలందరూ సాంప్రదాయ క్రీడల వైపు మొగ్గు చూపే విధంగా గ్రామస్తులు చర్యలు చేపట్టడం వల్ల వీటిని అరికట్టవచ్చునని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని నాయకులు కూడా జూదాన్ని అరికట్టడానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ హరిగోపాల్, పెదవేగి సొసైటీ అధ్యక్షులు తాతా సత్యనారాయణ, నాయకులు పి సూర్యచంద్రరావు, ఇడుపుగంటి గిరి, సుగసాని గంగాధర్రావు, అగస్టిన్ తదితరులు పాల్గొన్నారు.
అనుగుణంగా మాట్లాడండి సార్, చెప్పమంటారా? మీకు అంత అట్రాక్టివ్ అనిపించకపోవచ్చు, కొంచెం దయచేసి సహకరించండి సార్. ఇప్పుడు పోయి అప్పులు ఎక్కువైపోయి చెల్లించలేక సూసైడ్ చేసుకుని మరణ వాంగ్మూలం కూడా ఇచ్చాడండి. మనందరం అనుకుంటాం ఏమని, ఇదేదో మన సంప్రదాయ పదం అని, కొంచెం ఎంజాయ్మెంట్ అని. దీని వెనకాల పర్యాసం చాలా ఉంటాయండి. నేను రూపాయి ఖర్చు పెట్టాను అనుకోండి, నా వెనకాల చూసి ఖర్చు పెట్టడం కూడా ఆడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది ఒక వ్యసనం అండి. డబ్బున్న వాళ్ళకి పోయినా పెద్ద ఫరక్ పడదు, కానీ ఆ డబ్బున్న వాళ్ళు ఆడుతున్నారని డబ్బు లేని వాళ్ళు ఆ డబ్బు సంపాదించడానికి చాలా వక్ర మార్గాలు అనుసరిస్తారండి. నాకు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఏలూరు జిల్లాకు సంబంధించిన సంఘటనలు అండి రెండు, ఎక్కడో కాదు. అలాగే మీకు కూడా చాలా మంది తెలుసండి ఇలా ఎన్ని జరుగుంటాయో. మీకు కూడా మీ కుటుంబాల్లో కానీ లేకపోతే మీ గ్రామాల్లో కానీ ఇలాంటి సంఘటనలు చాలా జరుగుంటాయి. సో దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే, మన వాళ్ళు, నా అన్న వాళ్ళు, మన వాళ్ళు వీటి జోలికి వెళ్లకుండా, దీనికి వ్యసన పడిన I mean పడకుండా కాపాడుకునే బాధ్యత మందేనండి. పోలీసులు ఉంటారండి, ఎంతవరకు వాళ్ళ యొక్క యొక్క యాక్షన్ మీరు సపోర్ట్ చేస్తేనే పెరుగుతుందండి. మీరు సపోర్ట్ చేయకుండా మీ కళ్ళ ముందు ఏది జరిగినా పట్టించుకోకుండా, ఇప్పుడు మాకు తెలియపరచకుండా అది చెప్పారనుకోండి, మాకు కొంచెం కష్టం అవుతుంది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలండి. మిమ్మల్ని మిమ్మల్ని అందరిని పిలిపించి ఈ మీటింగ్లో పెట్టి అవేర్నెస్ కల్పించిన ఉద్దేశం మీరు బాగుండాలి, మీరు బాగుంటేనే అందరూ బాగుంటామండి. సో దయచేసి మీరు కొంచెం అర్థం చేసుకోవాలి సార్. మేము ఒకటికి రెండు సార్లు మీరు చెప్తున్నారని ఏంటి నస లేకపోతే ఏంటి రొద అని మీరు బాధపడకుండా మన కోసమే పోలీసు వారు చెప్తున్నారని చెప్పేసి చెప్పాలండి. వీళ్ళు కొంతమంది ఎటువంటి అలవాటు లేని వాళ్ళు చాలా మంది ఉంటారు, సంతోషం. ఒకవేళ అలవాట్లు కనుక ఉండి లేదా అలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళని మనం ఎంకరేజ్ చేసే పద్ధతి మనం మార్చుకోవాలండి. వీళ్ళు చాలా మంది లీడర్లు ఉన్నారు.
నేను మళ్ళీ వ్యక్తిగతంగా చెప్పడం కాకుండా మన లీడర్షిప్ ఎలా ఉండాలంటే ఎటువంటి వ్యసనాలకి, ఎటువంటి జూదాలకి మన కింద పనిచేసేవాడు, మనం నమ్ముకున్నవాడు బానిస అవ్వకుండా వాడు ఏం పోగొట్టుకో.
Denduluru K V Lakshminarayana H P filling station వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దెందులూరు పదహారవ జాతీయ రహదారి వద్ద ఉన్న K V Lakshminarayana H P filling station వద్ద ట్రిపుల్ ఫెస్టివల్ బొనాన్జా ప్రారంభమైంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సంబరాలలో పాల్గొని వారానికి ఒక సిల్వర్ కాయిన్ గెలుచుకునే అవకాశం. మీరు చేయవలసిందల్లా మీ టూ వీలర్ బైక్ లో మూడు వందల రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకోవడమే. అంతేకాకుండా ఫోర్ వీలర్ వాహనాలలో పదిహేను వందల రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకుంటే ప్రతి వారం జరిగే ఈ సంబరాలలో పాల్గొని సిల్వర్ లక్ష్మీదేవి రూపును సొంతం చేసుకోవచ్చు. ఇట్లు K V Lakshminarayana filling station, Denduluru.